హాయ్ అండి, ఇన్నాళ్ళు ఈ చిన్న సీక్రెట్ మ్యాజిక్ ట్రిక్ తెలియక ఎంతో కష్టపడి ఎంత డబ్బును వేస్ట్ చేసామో చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఒక ట్యాబ్లెట్ షీట్ ఉంటే చాలండి, గ్యాస్ సిలిండర్ తొందరగా మనకి ఖాళీ అనేది అవ్వదు. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా అద్భుతమైన టిప్స్ అండి, అన్నీ కూడా మనకి మన మనీని సేవ్ చేసుకునే అద్భుతమైన టిప్స్ అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా అద్భుతంగా పనిచేస్తాయి అన్నీ కూడా useful tips కాబట్టి. సో వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ని ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. కొత్తిమీర మనం ఈ విధంగా కొంచెం ఎక్కువగా తెచ్చుకుని క్యారీ బ్యాగ్స్లో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల క్యారీ బ్యాగ్స్లో గాలి అడక లోపల లోపల వాటర్ బబుల్స్ ఏర్పడి తేమ తగిలి కుళ్ళిపోతూ ఉంటాయండి. అలా లేకుండా ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ముందుగా కొత్తిమీరని శుభ్రంగా గ్రేడింగ్ చేసేసుకొని కుళ్ళిపోయిన ఆకులు పండిపోయిన ఆకునంతా కూడా గ్రేడింగ్ చేసేసుకొని ఇలా మంచిగా ఉన్నటువంటి కొత్తిమీరని తీసుకొని ఇలా ఏదైనా ఒక పేపర్ తీసుకోవాలండి. పేపర్లో ఇలా డబుల్ పేపర్ వేసేసి ఇలా కొత్తిమీర పెట్టుకొని కొత్తిమీర మధ్యలో ఒక స్టీల్ స్పూన్ అయితే పెట్టేసుకొని చక్కగా పేపర్లో రోల్ చేసేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి న్యూస్ పేపరు అలానే స్పూన్ ఉంది కాబట్టి మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. ఎందుకంటే న్యూస్ పేపర్ తేమను అబ్జర్వ్ చేసుకుంటుంది, స్టీల్ స్పూన్ ఉండటం వల్ల మనకి చాలా సేవ్ అవుతుందండి. కొత్తిమీర త్వరగా పాడవకుండా కూడా ఉంటుంది. సో ఈ విధంగా ఒక స్టీల్ స్పూన్ పెట్టేసి ఇలా పేపర్ రోల్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, కొత్తిమీర ఎన్ని రోజులు ఉన్నా కూడా పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. ఇలా న్యూస్ పేపర్ తేమను అబ్జర్వ్ చేసి ఉంటుంది కాబట్టి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజులున్నా పాడవకుండా అలానే ఉంటుందండి. ట్రై చేయండి. సో మనం ఇలాగా క్యారీ బ్యాగ్స్లో పెట్టకుండా ఇలా ఒకసారి మీరు స్టోర్ చేసుకున్నారంటే మీకే రిజల్ట్ అనేది పక్కాగా కనిపిస్తుంది కాబట్టి ఇలా ట్రై చేయండి. బాగా రోల్ చేసేసి ఈ విధంగా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, పాడైపోకుండా అలానే ఉంటుంది. ట్రై చేయండి. సో మరి మీకు టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఈరోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మరి మీకు ఈ కొత్తిమీర టిప్ ఎలా అనిపించిందో, మీరు ఎలా కొత్తిమీర స్టోర్ చేసుకుంటారనేది కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. సో మరి మీకు ఏ టిప్స్ కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఎక్కువగా కిచెన్లో గిన్నెలు అవి కడుగుతూ ఉంటాం కదండి. కిచెన్ మనం ఎంత క్లీన్ చేసిన ట్యాప్స్ మాత్రం ఇలా సోప్ మరకలు పడిపోయి మరకలుగా కనిపిస్తూ ఉంటాయి కదండి. ఆ మరకలు పోవాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఒక లెమన్ మనం యూజ్ చేసిన లెమన్ ఉంటుంది కదండి, నిమ్మ తొక్క, అలాంటి నిమ్మ తొక్కను తీసుకుని దానిపైన కొద్దిగా బేకింగ్ పౌడర్ అలానే కొద్దిగా సాల్ట్ వేసేసి ఈ విధంగా క్లీన్ చేసామనుకోండి, ట్యాప్స్ చక్కగా మనకి మెరిసిపోతాయండి. ఇలా ట్యాప్స్ పైన పడినటువంటి సోప్ మరకలు కానీ ఇలా మొండి మరకలు ఉన్నా కూడా చక్కగా తెల్లగా ఉన్నటువంటి మరకలన్నీ కూడా చక్కగా క్లీన్ అయిపోతాయండి. సో ఈ ట్యాప్స్ కూడా మెరిసిపోతాయండి. ఇలా అప్పుడప్పుడు పడేసే తొక్కలతో, నిమ్మ తొక్కలతో ఈ విధంగా చక్కగా ట్యాప్స్ని అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఇలా క్లీన్ చేసిన తర్వాత చూడండి చక్కగా మెరిసిపోతుంది. ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా పడేసే నిమ్మ తొక్కలతో కూడా మనం ఈజీగా ట్యాప్స్ని అయితే మెరిసిపోయేలా చేసుకోవచ్చండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా మనం క్లీన్ చేసిన తర్వాత వ్యాజ్లిన్ కానీ కొద్దిగా కొబ్బరి నూనె కానీ ఇలా అప్లై చేసేసామనుకోండి, తేమ లేకుండా శుభ్రంగా ఇలా కాటన్ క్లాత్ పెట్టి తుడిచేసుకున్న తర్వాత కొద్దిగా వ్యాజ్లిన్ కానీ అలానే కొబ్బరి నూనె కానీ ఇలా ట్యాప్స్కి అప్లై చేసామనుకోండి, ట్యాప్స్ చక్కగా మెరిసిపోతాయండి. ఎక్కువ రోజులు మనకి మన్నికుంటాయి, తుప్పు లేకుండా మనకి ఎక్కువ రోజులు ఉంటాయండి. సో ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఆ వీడియో క్లిప్పింగ్ మిస్ అయింది, సారీ అండి. ఈ విధంగా అయితే చక్కగా ట్యాప్స్ని అయితే మెరిసిపోయేలాగా చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ట్యాబ్లెట్స్ యూజ్ చేసిన తర్వాత మనం పడేస్తూ ఉంటాం, కానీ వాటిని పడేయకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చు అండి. ట్యాబ్లెట్ సీట్స్ ఇలా ఖాళీ అయిపోయినవి ఉంటాయి కదండి, అవి ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం, వేస్ట్ అని పడేసే బదులు ఒక్కసారి ఈ ట్రిక్ని ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మనం కిచెన్లో యూజ్ చేసుకునే ఇలా సిజర్లు అయితే ఉంటాయి కదండి, కొన్ని రోజులకి షార్ప్నెస్ తగ్గిపోతూ ఉంటాయి. అలాంటి సిజర్ని ఈ విధంగా ట్యాబ్లెట్ షీట్ని కట్ చేస్తూ ఉన్నామనుకోండి, చక్కగా షార్ప్నెస్ పెరుగుతుంది. మనం ఈ విధంగా సిజర్తో ఏదైనా కటింగ్ చేసుకున్నా కూడా చక్కగా కటింగ్ అయిపోతుందండి. మీకు లైవ్లోనే నేను చూపిస్తాను చూడండి. ముందుగా నేను సిజర్ తీసుకున్నప్పుడు అది కట్ అవ్వలేదు, చాలా షార్ప్ అనేది తగ్గిపోయిందండి. ఈ విధంగా నేను కట్ చేసిన తర్వాత చూడండి, మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను, చక్కగా కట్ అవుతుంది. ఈ విధంగా ట్యాబ్లెట్ సీడ్స్ మనం ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం, కానీ ఇలా సిజర్ పెట్టి కట్ చేయంగా చక్కగా మనకి షార్ప్నెస్ అనేది పెరుగుతాయండి. సో ఈ విధంగా ట్యాబ్లెట్ సీడ్స్ పడేసే ముందు ఇలా షార్ప్నెస్ తగ్గిపోయినటువంటి సిజర్ని ఇలా కట్ చేసామనుకోండి, చక్కగా షార్ప్నెస్ పెరుగుతుంది, మన పని కూడా ఈజీగా సులువుగా అయిపోతుందండి. ట్రై చేయండి.
టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది మనకి. ఇలాగ మినప గుళ్ళు కానీ లేదంటే మినపప్పు కానీ పొట్టు మినపప్పు కానీ మనం త్వరగా నానాలి అంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఇనప వస్తువులు కానీ చాకుని కానీ ఈ విధంగా పెట్టేస్తే 1 అవర్ లోపలనే చక్కగా నానుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. పెసలు కానీ అలానే మినపలు కానీ మినుములు కానీ ఇలా ఈ రెండిట్లో ఏదైనా కూడా మనకి ఎక్కువ రోజులు మన్నిక ఉండాలి, పురుగు పట్టకుండా ఉండాలి అంటే 2 ఎండుమిర్చిని అందులో వేసేసుకోవచ్చండి. లేదంటే బిర్యానీ ఆకు ఉంటుంది కదా, బిర్యానీ ఆకునైనా ఈ విధంగా అందులో పెట్టేసామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి పురుగు రాకుండా పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పిల్లల ప్యాంట్లు కానీ పెద్దవాళ్ళ శారీ పెట్టికోట్స్ కానీ మనం ఈ విధంగా నాడా అయితే ఎక్కిస్తూ ఉంటాం కదండి. నాడా ఎక్కించుకునేటప్పుడు ఒక పిన్ని తీసుకొని
ఇలాగైతే నాడాన్ని పెట్టేసి ఎక్కిస్తూ ఉంటాం. అలా కాకుండా మనకు అప్పటికప్పుడు పని త్వరగా అయిపోవాలి అనుకున్నప్పుడు ఒక పెన్నుని తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా రీఫిల్కి ఈ విధంగా నాడాన్ని పెట్టేసి క్యాప్ పెట్టుకుని ఈ విధంగా అప్పటికప్పుడు ఈజీగా ఇలా నాడాన్ని ఎక్కించుకున్నాం అనుకోండి, చక్కగా మన పని ఈజీ అయిపోతుంది. త్వరగా కూడా ఈ విధంగా మనం నాడాన్ని అయితే ఎక్కించుకోవడానికి చాలా చక్కగా సులువు అవుతుందండి. ట్రై చేయండి. సో మనం అప్పటికప్పుడు పిన్ కాకుండా ఇలాగ ఒక పెన్ను తీసుకుని ఈ విధంగా నాడాన్ని ఎక్కించామనుకోండి, ఎన్ని ప్యాంట్లైనా లేదంటే ఎన్ని శారీ పెట్టికోట్స్ అయినా మనం ఈ విధంగా చాలా ఈజీగా సింపుల్గా అప్పటికప్పుడు త్వరగా అయితే ఇలా అయితే మనం ఇలా నాడాన్ని ఎక్కించుకోవడానికి చాలా చక్కగా ఈజీగా సులువుగా మనకి ఈ సింపుల్ చిట్కాని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ టిప్ నచ్చిందా అండి? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఈ టిప్స్ అన్నింటిలో మరి మీకు ఏ టిప్స్ అయితే యూజ్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది కూడా ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. ఎందుకంటే మీకు ఈ టిప్స్ మీకు యూజ్ఫుల్గా ఉన్నాయా లేదా అనేది కూడా నాకు కూడా అర్థమవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చిన్న కమెంట్ చేయండి. చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మనం స్నానం చేసే వాటర్లో ఇలాగా ఒక అర టీ స్పూన్ సాల్టు అలానే ఒక హాఫ్ నిమ్మబద్దని వేసేసుకున్నాం అనుకోండి, మన స్కిన్ పైన ఉన్నటువంటి ఎలర్జీ సమస్యలు కానీ చర్మ సంబంధమైన ఇలాగే ఏమైనా ఇన్ఫెక్షన్స్ కానీ ఉన్నా కూడా చక్కగా తొలగిపోతాయండి. ఇలా హాట్ వాటర్లో కానీ లేదంటే మీరు చన్నీళ్ళు పోసుకున్న ఇలా చన్నీళ్ళు వాటర్లో అయినా ఈ విధంగా వేసేసుకొని స్నానం చేసామనుకోండి, ఎటువంటి స్కిన్ అలర్జీలు రాకుండా ఉంటాయి, చర్మం కూడా పొడిబారకుండా ఉంటుందండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా ఒక వాటర్ బాటిల్ ఉంటే చాలండి, మనం బట్టల క్లిప్స్ లేకపోయినా అప్పటికప్పుడు ఈజీగా మనం బట్టల క్లిప్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఒక బాటిల్ తీసుకుని ఈ విధంగా కట్ చేసేసుకున్నానండి. ఇలా మనం తీగల మీద బట్టలు ఆరేసుకున్నప్పుడు ఒక్కోసారి బట్టల క్లిప్స్ అవసరానికి లేనప్పుడు ఈ విధంగా బాటిల్తో ఈజీగా మనం క్లిప్స్ని అయితే తయారు చేసుకోవచ్చండి. బట్టల క్లిప్స్ కంటే కూడా చాలా స్టిఫ్గా గట్టిగా ఉంటాయండి. ఈ విధంగా ఒక క్యాప్ని ఈ విధంగా పెట్టేసి బ్యాక్ సైడ్ని కూడా ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, కదలకుండా గాలి వచ్చినా కూడా ఎంతో స్టిఫ్గా గట్టిగా ఉంటాయండి. ట్రై చేయండి. ఈ విధంగా బట్టల క్లిప్స్ లేనప్పుడు అవసరానికి ఈ విధంగా బాటిల్ క్యాప్స్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇంకా షుగర్ ఎంత ఎక్కువగా ఉన్నా కూడా చక్కగా కంట్రోల్ చేసే అద్భుతమైన టిప్ని అయితే షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా షుగర్ సమస్య ఎక్కువైపోతుంది కదండి. ఎక్కువగా చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా షుగర్ అనేది వచ్చేస్తుంది. సో మనం తినే ఫుడ్ వల్ల కూడా ఇప్పుడు లేనిపోయిన మొత్తం కూడా వచ్చేస్తున్నాయి కదండి. మనం తినే ఫుడ్ అన్నీ కూడా కల్తీ అయిపోయినాయి కాబట్టి చాలా వరకు చాలా రోగాలు అయితే మనకి ఎక్కువైపోతున్నాయి కదండి.
చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అన్నీ కూడా మనకి ఇలా కల్తీ ఫుడ్ వల్ల లేనిపోయిన రోగాలు అయితే వస్తూ ఉన్నాయి. షుగర్ కూడా చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా వచ్చేస్తుందండి. ఎంత ఎక్కువగా ఉన్నటువంటి షుగర్ అయినా అప్పటికప్పుడు తగ్గించుకోవచ్చండి. ఈ టిప్ని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బెండకాయలను ఒక 4 తీసుకుని శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత పుచ్చులు ఏమైనా ఉన్నాయేమోనని చెక్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా ముక్కల్ని ఈ విధంగా కట్ చేసేసుకొని చక్కగా ఇలా అయితే ఒక గ్లాస్ నిండుగా వాటర్ తీసుకోవాలండి. గ్లాస్ నిండుగా వాటర్ తీసుకుని అందులో ఈ విధంగా బెండకాయ ముక్కల్ని వేసేసి ఒక నైట్ అంతా ఇలాగా వాటర్లో ఉంచేసేయాలండి. నైట్ అంతా కూడా ఈ వాటర్లో నానబెట్టుకుని ఒక మూత పెట్టేసుకుని ఇలా పెట్టుకోవాలి. ఉదయం మార్నింగు ఈ విధంగా ఆ బెండకాయ ముక్కలను తీసేసి ఆ వాటర్ తీసుకుని తాగుతూ ఉన్నామనుకోండి, చక్కగా ఎంత ఎక్కువగా ఉన్నటువంటి షుగర్ అయినా కంట్రోల్ అయిపోతుందండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఆకుకూరలు మనం తెచ్చుకున్నప్పుడు మామూలుగా ఇలా క్యారీ బ్యాగ్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం. ఇలా పెట్టడం వల్ల క్యారీ బ్యాగ్లో ఎక్కువగా మనకి గాలాడక వాటర్ బబుల్స్ ఏర్పడి తేమ తగిలి త్వరగా కుళ్ళిపోతూ ఉంటాయండి. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేశారనుకోండి, చాలా చక్కగా పనిచేస్తుంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒక పేపర్ తీసుకొని ఇలా ఆకుకూరని ఈ విధంగా రోల్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఇలా కిచెన్ సింక్లో గిన్నెలు అవి కడుగుతూ ఉంటాం కదండి. గిన్నెలు కడిగేటప్పుడు ఈ విధంగా మనకి ఎన్ని ప్లేట్లు కడిగినా లేదంటే గ్లాసులు కడిగినా దానికి అంచులకి బాగా పేరుకొని లోపలికి డస్ట్ అనేది ఉండిపోతూ ఉంటుంది. మన చేత్తో అయితే క్లీన్ చేయలేం కదండి. ఈ విధంగా ఒక ట్యాబ్లెట్ షీట్ తీసుకుని లోపల ఇలా అంచుల లోపల ఉన్నటువంటి డస్ట్ని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. దీనివల్ల ఎక్కువగా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి కాబట్టి ఇలా ఒక ట్యాబ్లెట్ షీట్ తీసుకొని ఇలా లోపల అంచుల లోపల ఉన్నటువంటి డస్ట్ని ఈజీగా తీసేసుకోవచ్చండి. ఇలా ఒక ట్యాబ్లెట్ షీటు మనం యూజ్ చేయని ట్యాబ్లెట్ షీట్స్ ఉంటాయి కదండి, ట్యాబ్లెట్స్ షీట్లు ఖాళీ అయిపోయినాయి అయినా లేదంటే మనం యూజ్ చేయని ట్యాబ్లెట్ షీట్ అని తీసుకుని ఈ విధంగా లోపల ఇలా గారపట్టినటువంటి డస్ట్ ఉంటూ ఉంటుంది. మనం ఎంత క్లీన్ చేసినా అది చేతితో అయితే పోదు కదండి. ట్యాబ్లెట్ షీట్ని ఈ విధంగా పోనిచ్చి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాయండి. ఈ విధంగా అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటే మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం గ్యాస్ అయితే ఈ విధంగా ఆన్ చేసి స్టవ్ ఆన్ చేసుకుని వంట చేస్తూ ఉంటాం కదండి. ఇలా మనకు తెలియకుండానే బర్నర్స్ లోపల ఇలా రైస్ కానీ ఇలా టీ కానీ ఇలా పాలు కానీ ఒక్కోసారి పొంగిపోతూ ఉంటాయి. దానివల్ల ఈ హోల్స్ అన్నీ కూడా బ్లాక్ అయిపోయి లోపల హోల్స్ మంట సరిగా రాదండి మనకి. దీనివల్ల గ్యాస్ అంతా కూడా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే ఈ చిన్న సీక్రెట్ మ్యాజిక్ ట్రిక్ని ఒకసారి ట్రై చేసి చూసారంటే చక్కగా వర్క్ అవుతుందండి. మనం యూజ్ చేయని ట్యాబ్లెట్ షీట్లు కానీ అలానే ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ సీట్లు కానీ లేదంటే ఖాళీ అయిపోయిన సీట్లు కానీ మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. ఒక సీట్ని తీసుకొని ఇలాగా సన్నగా వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నటువంటి ఈ షీట్ ఎడ్జ్ని ఈ విధంగా హోల్స్లోకి పోనిచ్చేసి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, హోల్స్ అయిపోయి ఇలాగా ఒక్కోసారి మనకి బ్లాక్ అయిపోయి మంట సరిగా రాదు కదండి. ఇలా మంట రానప్పుడు ఈ చిన్న ట్రిక్ని ఒక్కసారి మీరు ట్రై చేశారంటే చాలా చక్కగా వర్క్ అవుతుందండి. రూపాయి ఖర్చు లేకుండా పడేసే వాటితో ఈ విధంగా బర్నర్స్ని అయితే క్లీన్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా ట్యాబ్లెట్ షీట్ని పోనిచ్చి ఇలా ట్యాబ్లెట్ షీట్ ఎడ్జ్ ఉంటుంది కదండి, ఎడ్జ్తో చక్కగా ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇలాగా స్క్రబ్బర్ పెట్టి తర్వాత మళ్ళీ క్లీన్ చేసేసుకొని ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఇలాగ శుభ్రంగా తేమ లేకుండా తుడిచేసుకోవాలి. ఇలా తుడుచుకున్న తర్వాత శుభ్రంగా ఇలా ఆరిపోయిన తర్వాత బర్నర్ పెట్టి మంట వెలిగిస్తే చక్కగా మనకి మంట అయితే వస్తుందండి. సో ఈ విధంగా అప్పుడప్పుడు మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఇలా గ్యాస్ కూడా మనకు ఆదా అవుతుంది, మన మనీని కూడా సేవ్ చేసుకోవచ్చండి. దీనివల్ల మనకి హోల్స్ అన్నీ బ్లాక్ అయిపోయి ఒక్కొక్కసారి చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి. మన పని త్వరగా అవ్వదు, చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. మన పని త్వరగా పూర్తి కావాలి అంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని కూడా షేర్ చేస్తున్నానండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇలాగా గ్యాస్ స్టవ్ పైన ట్యాబ్లెట్ షీట్ పెట్టడం వల్ల యూజ్ ఏంటంటే, ఇలాగ మనం గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేస్తూ ఉంటాం, కానీ బటన్స్ దగ్గరకు వచ్చేసరికి మనం చేతితో అయితే క్లీన్ చేయలేం కదా. లోపలికి మనకి తెలియని డస్ట్ అయితే చాలా ఉంటూ ఉంటుందండి. ఆ డస్ట్ అంతా మనం క్లీన్ చేయాలంటే చేతితో క్లీన్ చేసుకోలేము. సో ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఖాళీ అయిపోయిన ట్యాబ్లెట్ షీట్ని తీసుకొని ఇలా చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చండి. ఇలా క్లీన్ చేసే ముందు ఫేస్ పౌడర్ ఉంటుంది కదండి, ఫేస్ పౌడర్ ఈ విధంగా స్టవ్ పైన వేసేసి ఇలా ఒక కాటన్ క్లాత్ తీసుకొని వాటర్లో డిప్ చేసుకుంటూ ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనం వంట చేసిన తర్వాత ఇలా క్లీన్ చేసుకుంటే మనకు తెలియని డస్ట్ కానీ దీనిపైన జిడ్డు కానీ పడుతూ ఉంటుంది. సో ఇలా కర్రీస్ వండినా కూడా ఆయిల్ అనేది ఉంటుంది కాబట్టి పాండ్స్ పౌడర్ కానీ మీరు యూజ్ చేసుకునే పాండ్స్ పౌడర్ అయినా లేదంటే మీరు యూజ్ చేసుకునే ఫేస్ పౌడర్ ఏదైనా కూడా ఇలా వేసేసుకుని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మెరిసిపోతుంది. అలానే మనకి దీనిపైన ఒక్కోసారి మనం ఎంత క్లీన్ చేసినా బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలాంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. సో ఈ విధంగా డస్ట్ అంతా కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. తర్వాత ఈ గ్యాస్ స్టవ్ పైన ఉన్నటువంటి ఇలా ఇవి కూడా చక్కగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుందని అది పెట్టలేదండి. ఇలా పౌడర్ వాటర్తోనే ఇలాగా వీటిని కూడా క్లీన్ చేసేసి పెట్టుకున్నానండి. సో ఈ విధంగా మనం చక్కగా గ్యాస్ స్టవ్ పైన ఉన్నటువంటి మనకి తెలియని కానీ డస్ట్ కానీ క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ ఫామ్ అవుతూ ఉంటుంది. దీనివల్ల కొద్దిగా మనం ఫేస్ పౌడర్ వేసేసి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి డస్ట్ ఉండదు. అలానే జిడ్డు ఉన్నా పోతుంది, ఎట్లాంటి మొండి మరకలైనా చక్కగా పోతుందండి. ట్రై చేయండి, గ్యాస్ స్టవ్ కూడా చక్కగా మెరిసిపోతుంది. సో ఈ విధంగా బటన్స్ దగ్గర ఉన్నటువంటి డస్ట్ కూడా ఈ విధంగా ఖాళీ సీడ్తో ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, లోపల ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా చక్కగా వచ్చేస్తుంది. దీనివల్ల మనకి స్టవ్ ఎక్కువ రోజులు మనకి మన్నిక అనేది ఉంటుంది, ఎక్కువ రోజులు రిపేర్ అనేది రాకుండా ఉంటుందండి. సో గ్యాస్ స్టవ్ బర్నర్స్ కూడా ఈ విధంగా క్లీన్ చేసుకోవటం వల్ల చక్కగా క్లీన్ అయిపోతుంది, మంట కూడా చక్కగా వస్తుంది, మన పని కూడా ఈజీగా అయిపోతుంది, త్వరగా అవుతుంది. సో దీనివల్ల మనకు మనీని కూడా సేవ్ చేసుకోవచ్చు అండి, గ్యాస్ కూడా ఆదా అవుతుంది. సో మరి మీకు ఈ టిప్స్ అన్ని ఎలా అనిపించాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి, ఈ టిప్స్ మీకు ఎలా అనిపించినా కూడా ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. ఎందుకంటే మీకు యూస్ఫుల్గా ఉన్నాయా లేదా అనేది కూడా నాకు కూడా అర్థమవుతుంది కాబట్టి. సో ప్రతి ఒక్కరు కూడా ఎలా అనిపించినా కూడా ప్లీజ్ అండి చిన్న కమెంట్ చేయండి. వీడియో నచ్చితే చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.